చేసేది అవసరం లేదు, సత్సంగాలు చేయండి. సత్సంగాలతో జ్ఞానం మనకు ప్రాప్తమవుతుంది. జ్ఞానంతోని జీవుని కళ్యాణం ఉన్నది. జ్ఞానము లేకుంటే దేవునికి నరకం ఉన్నది. మరి ఇంత చక్కని మానవ జన్మని మనం ఎంత ఎందుకు వ్యర్థం చేసుకుంటున్నాము? ఇవన్నీ కానిపోని దండలన్నీ ఇరిచే కదా. జ్ఞాన పరమార్థకు ఏం చేసేది లేదు, ఒక ఊద్బత్తిది కూడా అవసరం లేదు, పసుపుది అవసరం లేదు, కుంకుమది అవసరం లేదు, పువ్వులు పత్రిది కూడా అవసరం లేదు. అవి ఉన్నాయా? లేవు. అందుకు మూడు గుణాల పత్రి వేసి మనసు పుష్పము హారం చేసి, పత్రి అంటే మనం ఆ పత్తి తెచ్చేసుకుంటాము. ఆ పత్తి కాదు, మూడు గుణాల పత్తి. ఈ త్రిగుణారహితం అయ్యేది ఈ పత్తితోని మనది ఏమన్నా కళ్యాణం ఉన్నది. ఇవన్నీ బయట ఇవన్నీ ఎరకలు పోయి, ఇవి పసుపు, పువ్వు, కుంకుమ, పువ్వులు, పత్తి ఇవన్నీ బయట ఎరకలు. అందుకు ఇంత మంచి జన్మ వచ్చిన దానికి దీన్ని వ్యర్థం చేయక ఏమైనా సాధించుకొని పోవాలా? అందరికైతే రెండు రోజులు ఉండటానికి వచ్చినాం, చిరకాలం బోళ్ళు ఉండదు. అదే రెండు రోజులు ఉండి మంచిగా భక్తి చెయ్యాలా. భక్తి అంటే ఇదేవు, రాతిగుళ్ళ పూజలు చేసుడు భక్తి కాదు, జీవుల సేవలు చేసుడు భక్తి. మన వాళ్ళు కానీ పరజీవులు కానీ ఏ జీవులన్నా కానీ వాళ్ళ సేవలు చేసుడు ఇదేవు భక్తేవు. మన వాళ్ళకాయ మన చూపు లేదు. రాతి గుండెని పట్టుకొని తల్లాడుతున్నాం, ఆ గుండు మునుగుతుంది, నువ్వు కూడా మునిగిపోతావు. నువ్వు ఆ గుండు కూడా మునుగుతుంది, దాని బదులు నువ్వు కూడా పోతావు. అందుకు సత్సంగాలు ముఖ్యం ఉన్నాయి. మనం ఎంత అంత సత్సంగాలు చేస్తే అంత అంత మనది జీవన కళ్యాణం మార్గం తెరవడుతుంది. అందుకు అంటే మీరు సత్సంగాలు చేయండి. ఇక సత్సంగాలు అంటే అందరికీ నిద్ర వస్తుంది.
సత్సంగం చేసినా
ఎట్లా కళ్యాణం కావాలా మరి? ఎట్లా కళ్యాణం కావాలా మరి?
సత్సంగాలు చే సత్సంగాలు చేస్తున్నారు మహారాజు గారు. సత్సంగం చేసిన అంత శాంతి రూపంగా బోల్ చెప్తున్నారు. కాదాడ చెప్పిన పెడుతున్నారు, ఎగురుతున్నారు కాదు.
ఇవన్నీ వేస్తే పోయి అవన్నీ పనికిరాని తుక్కులే అంట నేను అన్ని.
అదే సత్సంగం అంటున్నారు. ఆ సత్సంగంగా ఆ సత్సంగాలు చేస్తున్నారు. ప్రతి ఊరోళ్ళు ప్రతి ఊరోళ్ళు పోయి ఆడ ఎగిరేస్తున్నారు.
ఇవన్నీ పనికిరాని తుక్కులే.
ప్రతి ఊరోళ్ళు. మరి
ఇవన్నీ ఇవన్నీ ఏమవు మోడి రూఢీలు రివాజులు మోడీ. నీ అంతా రూటి రివాజు మోడీలన్నీ ఇరగొట్టాలి.
నెలలు సత్సంగం నడిస్తే ఒక్క సంతన రావడానికి ఆడ మైక్ పట్టి నాలుగు మాటలు ఏ లాభం ఏమున్నది మరి?
మరి ఏం లాభం ఉన్నది మరి?
అదే ఉన్నది కథ అంతా.
మరి మూఢ నమ్మకాలలో నేను ఉన్నాను మరి.
నేను సత్సంగం చేయాలని నువ్వు అంటే ఏ సత్సంగం చేస్తున్నా ఆడ ఒక్కడు లేడు, దిక్కులేదు. నెలలైతే పూజ నడుస్తుంది.
ఇగో మనము భక్తిలా ఏమేం చేస్తున్నాము? అగ్నిహోమాలు చేస్తున్నాము, భజనలు చేస్తున్నాము, కీర్తన చే ఇవన్నిటి వెనుక సత్సంగాలు ఉండాలి. ఇవన్నీ భజన చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు? లోకులు జమ కావాలి, ఒక జాడ కావాలి. లోకులు జమైన మాత్రాన కళ్యాణం లేదు, అలా జ్ఞానం మీ చర్చ కావాలి.
చర్చ కావాలి అయితే అది సత్సంగం చేయొచ్చు.
మరి ఇక ఓనికి వచ్చినాడు పాడుతున్నాడు, ఓడికి వచ్చినాడు పూజలు చేస్తున్నాడు, ఓడికి వచ్చి ఎగురుతున్నాడు, పోతున్నాడు, తింటున్నాడు, పోతున్నాయి. అది గంట ఏం లాభం లేదు భయ్.
అట్లా నడుస్తున్నాయి సత్సంగాలు ఏవి నడుస్తున్నాయి జనాలు.
ఇట్లా అంటే ఏ మహారాజు అందరినీ తీసి పారేస్తాడు. ఇది పెద్ద బాధ ఉన్నది. మహారాజు అందరినీ తీసి పారేస్తాడు.
ఈ ఆటోకు పోతాం కదా, బల్మీకి పట్టుకపోతాడు. ఆడ ఏం మనసులో పట్టదు, నాకే మనసులో పట్టదు. ఏమి ఒక్క నాలుగు మాటలు చెప్పిన మంది అయితే మేము నూరు మంది ఉంటారు, నూరు నేను చూడమ్మా ముగ్గురు నలుగురు రోజుకు రెండు వందల మంది పోతారు.
అదే మరి తెలుస్తలేదు భయ్ లోకులకు.